Karnataka Congress MLA KC Veerendra Puppy arrest అయ్యారు. ఆయన్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అరెస్టు చేశారు. అక్రమ బెట్టింగు, మనీ లాండరింగ్ నెట్వర్క్తో సంబంధం ఉంది అనే ఆరోపణల నేపథ్యంలో అరెస్టు చేశారు. సిక్కిం రాజధాని గ్యాంగ్టక్లో ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. చిత్రదుర్గ నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. దేశవ్యాప్తంగా 2 రోజుల పాటు 31 ప్రాంతాల్లో ఈడీ అధికారులు విస్తృతంగా దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా వారి చేతికి చిక్కిన సాక్ష్యాధారాల ఆధారంగా వీరేంద్రను అరెస్టు చేశారు. ఈ దాడులతో దుబాయ్ కంపెనీలు, దేశంలోని పలు క్యాసినోలతో సంబంధాలు ఉన్న అతిపెద్ద బెట్టింగ్ సామ్రాజ్యం వెలుగులోకి వచ్చింది. ఈ నెల 22, 23 తేదీల్లో ఈడీ అధికారులు బెంగళూరు, హుబ్లీ, చిత్రదుర్గ, ముంబై, జోధ్పూర్, గోవా, గ్యాంగ్టక్లలో పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించారు. అలాగే 5 ప్రముఖ క్యాసినోలు Big Daddy, Ocean Rivers, Puppies Pride, Ocean 7, Puppies గోల్డెన్లో తనిఖీలు చేపట్టారు. 12 కోట్ల రూపాయల నగదు, 6 కోట్ల రూపాయల విలువైన ఆభరణాలు, ఇతర ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు. దుబాయ్కి చెందిన కొన్ని సంస్థలతో సంబంధం ఉన్న అక్రమ బెట్టింగ్ ప్లాట్ఫామ్లను వీరేంద్ర నడుపుతున్నట్లు తేలింది. కింగ్ 567, రాజా 567 అనే అక్రమ బెట్టింగ్ ప్లాట్ఫామ్లను సైతం వీరేంద్ర పప్పి నడుపుతున్నట్లుగా నిర్ధారించారు. ఆయన సోదరుడు KC Thippeswamy Diamond Softech, TRS Technologies, Prime 9 Technologies అనే 3 దుబాయ్ ఆధారిత సంస్థల ద్వారా బ్యాక్ ఎండ్ నుంచి కార్యకలాపాలు నిర్వహించినట్లుగా ఈడీ అధికారులు తాజాగా వెల్లడించారు. ఈ కంపెనీలన్నీ కూడా గేమింగ్ కాల్ సెంటర్లను నడుపుతూ అక్రమంగా అంతర్జాతీయ స్థాయిలో మనీ లాండరింగ్ చేశాయని ఆరోపణలు ఉన్నాయి. ఇక ఈ దాడుల్లో భారీ ఎత్తున ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. 12 కోట్ల రూపాయల నగదు, కోటి రూపాయలు విలువ చేసే విదేశీ కరెన్సీ, 6 కోట్ల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు, 10 కిలోల వెండి వస్తువులు, 4 విలాసవంతమైన వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. అలాగే PMLA 2002 act కింద 17 బ్యాంకు ఖాతాలు, 2 లాకర్లను కూడా సీజ్ చేశారు. వీరేంద్ర మరో సోదరుడు కేసీ నాగరాజు, ఆయన కుమారుడు పృథ్వీ ఎన్రాజ్ ఇళ్ల నుంచి కూడా ఆస్తుల రికార్డులు, కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. గ్యాంగ్టక్లో ఓ క్యాసినోను ఏర్పాటు చేయడానికి అవసరమైన భూమిని లీజుకు తీసుకోవడానికి వీరేంద్ర వెళ్లినట్లుగా సమాచారం. అరెస్టైన వెంటనే ఆయన గ్యాంగ్టక్లోని జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారు. తదుపరి విచారణ నిమిత్తం బెంగళూరుకు తరలించనున్నారు. దీనికోసం ట్రాన్సిట్ రిమాండ్ తీసుకున్నారు. సో మొత్తంగా కూడా ఈ దాడుల్లోనైతే కొంత నగదును, అదేవిధంగా కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ని వీటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇక దీంతోనైతే వీరేంద్ర పప్పీని అరెస్టు చేశారు ఈడీ అధికారులు. బెట్టింగ్ యాప్స్ నిర్వహిస్తున్నాడని వీరేంద్రపై ముఖ్యంగా కూడా కేసు నమోదైంది. ఈ నెల 22, 23 తేదీల్లో ఈడీ అధికారులు బెంగళూరు, హుబ్లీ, చిత్రదుర్గ, ముంబై, జోధ్పూర్, గోవా, గ్యాంగ్టక్లోనైతే పెద్ద ఎత్తున సోదాలు నిర్వహించారు. అలాగే 5 ప్రముఖ క్యాసినోలు Big Daddy, Ocean Rivers, Puppies Pride, ఓషన్ 7 పప్పీస్ గోల్డ్లో తనిఖీలు చేపట్టారు. మొత్తం కూడా 12 కోట్ల రూపాయల నగదు, 6 కోట్ల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు, ఇతర ఆస్తులను కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే దుబాయ్కి చెందిన కొన్ని సంస్థలతో సంబంధం ఉన్న అక్రమ బెట్టింగ్ ప్లాట్ఫామ్లను వీరేంద్ర నడుపుతున్నట్లుగా గుర్తించారు. ఇక ఈ అక్రమ బెట్టింగ్ ప్లాట్ఫామ్లను సైతం వీరేంద్ర పప్పి నడుపుతున్నట్లుగా నిర్ధారించి ఆయన సోదరుడు KC Thippeswamy Diamond Softech, TRS Technologies, Prime 9 Technologies అనే 3 దుబాయ్ ఆధారిత సంస్థల ద్వారా బ్యాక్ ఎండ్ నుంచి కూడా కార్యక్రమాలు నిర్వహించినట్లుగా ఈడీ అధికారులు గుర్తించారు. ఇంకా ఈ కంపెనీలన్నీ కూడా గేమింగ్ కాల్ సెంటర్లు నడుపుతూ అక్రమంగా అంతర్జాతీయ స్థాయిలో మనీ లాండరింగ్ చేశాయనే ఆరోపణలున్నాయి. ఈ దాడుల్లో భారీ ఎత్తున ఆస్తులను స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. 12 కోట్ల రూపాయల నగదు, కోటి రూపాయలు విలువ చేసే విదేశీ కరెన్సీ, 6 కోట్ల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు, 10 కిలోల వెండి వస్తువులు, 4 విలాసవంతమైన వాహనాలు ఉన్నాయి. ఇక PMLA 2002 act కింద 17 బ్యాంకు ఖాతాలు, 2 లాకర్లను కూడా సీజ్ చేశారు. వీరేంద్ర మరో సోదరుడు కేసీ నాగరాజు, ఆయన కుమారుడు పృథ్వీ వీళ్ళిళ్లలో కూడా ఆస్తి రికార్డులు, కొన్ని ముఖ్యమైన డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. గ్యాంగ్టక్లో ఓ క్యాసినోని ఏర్పాటు చేయడానికైతే అవసరమైన భూమిని లీజ్ తీసుకోవడానికి వీరేంద్ర అక్కడికి వెళ్లారు. అయితే అరెస్ట్ అయిన వెంటనే కూడా ఆయన్ని గ్యాంగ్టక్లోనే జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి తదుపరి విచారణ నిమిత్తమైతే ఆయన్ని బెంగళూరు తరలించనున్నారు. దీనికోసం ట్రాన్సిట్ రిమాండ్ కూడా తీసుకోవడం జరిగింది.